అవతారాలలో, అటువంటి అవతారాలలో మనిషిలా పుట్టి మనిషి జన్మ తీసుకుని మనుషులతో పాటు బతికి మనుషులు పడ్డే కష్టాలన్నీ పడి అటువంటి అవమానాలన్నీ భరించి ఒక మాట, ఒక బాణం, ఒక భార్య అనే నీతికి కట్టుబడి తన రాజ్యాన్ని సుసంపన్నంగా పరిపాలించిన ఆ శ్రీరాముడు యొక్క గొప్పతనాన్ని ఎంత చెప్పినా ఎంత విన్నా తనివి తీరదు. అటువంటి రాముడు ఇంకా ఉన్నాడా అంటే రామ నిర్యాణం గురించి పురాణాల్లో కూడా ఎక్కడా చదివినట్టు విన్నట్టు కూడా మాకు గుర్తులేదు. అంటే మా దృష్టిలో ఇంకా రాముడు ఉన్నట్టే. ఆ రాముడు ఎక్కడ ఉన్నాడయ్యా అంటే ప్రస్తుతం మన భద్రుడి మీద కొలువై ఉన్నాడు, భద్రాచలంలోనే ఉన్నాడు అని మనం అందరం ప్రగాఢంగా నమ్ముతున్నాము.
ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి.
ఆ రాముడు మనతో మాట్లాడలేదనో మనం ఆ రాముడి ఆలయానికి వెళ్ళడం మానేస్తామా? అంటే ఆయనతో అలిగి ఆయన మాట్లాడలేదని ఆయన తలంపుని మనసులో రాకుండా చేయలేం కదా. అలాగే రాముడు ఎంత సన్నిహితంగా మనకుంటాడో చెప్పడానికి మాటలు చాలు.
పలుకే బంగారమాయెనా కోదండపాణి, పలుకే బంగారమాయెనా కోదండపాణి, పలుకే బంగారమాయెనా.
పలుకే బంగారమాయి పిలచిన పలుకవేమి, పలుకే బంగారమాయి పిలచిన పలుకవేమి, కలలోని నామస్మరణ మరువ చక్కని తండ్రి పలుకే బంగారమాయనా. కలలోని నామస్మరణ మరువ చక్కని తండ్రి పలుకే బంగారమాయనా. కోదండపాణి పలుకే బంగారమాయనా.
అటువంటి రాముడు, అటువంటి సీత మనం కల్లో కూడా చూడలేము. అటువంటి దంపతుల కళ్యాణాన్ని ఎంత చూసినా తక్కువే. ఆ కళ్యాణము ఎన్నిసార్లు తలుచుకున్నా తక్కువే. ఇంకొకసారి తలుచుకుందాం.
సీతా కళ్యాణ వైభోగమే, రామ కళ్యాణ వైభోగమే, సీతా కళ్యాణ వైభోగమే, రామ కళ్యాణ పవనజ స్తుతి పాత్ర పావన చరిత్ర రవి సోమవర నేత్ర రమణీయ గాత్ర. పవనజ స్తుతి పాత్ర పావన చరిత్ర రవి సోమవర నేత్ర రమణీయ గాత్ర. సీతా కళ్యాణ వైభోగమే రామ కళ్యాణ వైభోగమే.
అటువంటి రామ కళ్యాణం మళ్ళీ మళ్ళీ చూడదగింది. అటువంటి సీతా కళ్యాణంలో మనం కూడా ఒక భాగం కావాలని అంతటి మహోన్నతమైన కళ్యాణాన్ని ఇంకొకసారి ఆస్వాదిద్దాం.
రామ కళ్యాణ రామ రఘురామ రామ కళ్యాణ రామ రఘురామ రామ కనకమకుట మరగత మణిలోల హార దశరథ బాల సీత కనకమకుట మరగత మణిలోల హార దశరథ బాల సీత కళ్యాణ రామ రఘురామ రామ కనకమకుట మరగత మణిలోల హార దశరథ బాల సీత కళ్యాణ రామ.
ఆ రాముడు, ఆ కృష్ణుడు, ఆ గోవిందుడు, ఆ పరమాత్ముడు ఎన్ని మాటలు ఎన్నిసార్లు తలుచుకున్నా సరే అది తక్కువే. అటువంటి ఆత్మారాముణ్ణి ఇంకొకసారి తలుచుకుందాం.
ఆనందరమణ ఆత్మారామ ఆనందరమణ అచ్యుత కేశవ హరి నారాయణ అచ్యుత కేశవ హరి నారాయణ ఆత్మారామ ఆనందరమణ ఆత్మారామ ఆనందరమణ భవభయహరణ వందిత చరణ భవభయహరణ వందిత చరణ రఘుకుల భూషణ రాజీవలోచన రఘుకుల భూషణ రాజీవలోచన ఆదినారాయణ అనంత శయన ఆదినారాయణ అనంత శయన సచ్చిదానంద సత్యనారాయణ సచ్చిదానంద సత్యనారాయణ ఆత్మారామ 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 ఆనందరమణ అచ్యుత కేశవ హరి నారాయణ అచ్యుత.
ఎంత గొప్పవాడైన రాముడు! ఈ రాముడు ఉండగా నాకేంటి? ఈ రాముడు ఉండగా నాకు జీవితంలో కష్టం ఉందా? ఈ రాముడు తోడుండగా నన్ను కష్టం దరి చేర్చగలదా? ఇటువంటి రాముడు ఉంటే నాకేమీ తక్కువ?
తక్కువేమి మనకు రాముండొకడుండు కదా. కురుల కొరకు మందరగిరి మోచిన కుంభకారుని కూరిమి ఉండగా.
మనకు రాముడొకడుండు వరకు. పురాతు కనక నేత్రుని చూసిన వరాహుడే మనవాడై ఉండగా.
తక్కువేమి మనకు రాముండొకడుండు వరకు.
అంత గొప్పవాడైన రాముడికి కూడా చిన్న కష్టం వచ్చిందేమో. అంత మానవ జన్మ ఎత్తిన కారణంగా ఆ కష్టం ఆయన కూడా పడాల్సి వచ్చిందేమో.
ఏ తీరుగనను దయచూచెదవు ఇనవంశోత్తమ రామా.
హా సీత, హా లక్ష్మణ,
నాతరమా భవసాగరమీదను నళినదళే క్షణ రామా. శ్రీ రఘునందన సీతారమణ శ్రితజన పోషక రామ.
భవతి భిక్షాం దేహి.
కారుణ్యాలయ భక్తవరద నిను కన్నది కానుపు రామా. క్రూర కర్మములు నీరద చేసితి నేరములించకు రామా.
దారిద్ర్యము పరిహారము సేయవే దైవ శిఖామణి రామ. వాసవనుత రామదాస పోషక వందనమయోధ్య రామ. భాసురవర సద్గుణములు కల్గిన భద్రాద్రీశ్వర రామ. భాసురవర సద్గుణములు కల్గిన భద్రాద్రీశ్వర రామ.
அவராமனின் பரம பக்தரா ராமநாமம் ஒலி.
ఎంతటి కష్టం వచ్చినా మనకి దైవ బలం కావాలి. ఆ దైవానికే కష్టం వస్తే ఆ ఆంజనేయుడే కావాలేమో. ఆ ఆంజనేయుడి సహాయం లేకపోతే సుందరకాండ లేదు. సుందరకాండలో ఆ సుందరుడు ఆంజనేయ స్వామిగా.
கிடத்தில் வாசம் செய்பவராம் ராம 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 ராம். அவராமனின் பரம பக்தராம் ராமநாமம் ஒலிக்குமிடத்தில் வாசம் செய்பவராம். ராமதூதராம் ராம தியான ஹனுமராம் ராமதூதராம் ராம தியான ஹனுமராம் மனதில் ராமனே என்றும் துதிப்பவராம் மாருதி ராயராம் ராமதூதராம் ராம தியான ஹனுமராம் மனதில் ராமனே என்றும் துதிப்பவராம் மாருதி ராய ராம் ஜெய ராம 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 ராம். அவராமனின் பரம பக்தராம் ராமநாமம் ஒலிக்குமிடத்தில் வாசம் செய்பவராம். வாயுகுமாரராம் அவர் விஸ்வரூபராம் வானர வீரராம்
ఆకలేసిందని పండు తింటున్నాడని పాపి అనే పాపానికే.
ఆ లంకే దహనమైంది.
வாயுகுமார ராம் அவர் விஸ்வரூப ராம் வானர வீர ராம் பராக்கிரம தீர ராம் அஞ்சனை புதல்வராம் ஆஞ்சநேய ராம் தஞ்சம் என்று வருபவரை அஞ்சேல் என்று காப்பவராம் அஞ்சனை புதல்வராம் ஆஞ்சநேயராம் தஞ்சம் என்று வருபவரை அஞ்சேல் என்று காப்பவராம்.
రావణ సంహారం తర్వాత ఆ విభీషణుడికే పట్టాభిషేకం చేసిన రాముడు
ஜெய ராம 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 ராம் அவராமனின் பரம பக்தராம்.
ఆయన రాజ్యానికి వెడలి సుసంపన్నమైన ఆ రాజ్యాన్ని కొన్ని వేల సంవత్సరాల పాటు పాలించాడు.
ராமநாமம் ஒலிக்கும் இடத்தில் வாசம் செய்பவராம். ராம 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 ராம் அவராமனின் பரம பக்தராம். ராமநாமம் ஒலிக்கும் இடத்தில் வாசம் செய்பவராம். ராம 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 ராம் ஜெய ராம ராம ராம் ராம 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 ராம் சீதாராம ராம ராம் ராம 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 ராம் ஜெய ராம ராம ராம் ராம ராம ராம் சீதாராம ராம ராம் ராம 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 ராம் சீதாராம ராம ராம் ஜெய ராம ராம ராம் ராம சீதா ராம ராம.
కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ పట్టాభిరామ రామ రామయ్య రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ పట్టాభిరామ రామ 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 కోదండ రామ రామ కళ్యాణ రామ రామ పట్టాభిరామ రామ రామయ్య రామ రామ కోదండ రామ. రామ సీతాపతి రామ నీవే గతి రామ సీతాపతి రామ నీవే గతి రామ నీకు మ్రొక్కిది రామ నీ చేతికి రామ నీకు మ్రొక్కిది రామ నీ చేతికి రామ కోదండ రామ.
శ్రీరామచంద్ర కృపాలు భజ మన హరణ భవ భయ దారుణం. శ్రీరామచంద్ర కృపాలు భజ మన హరణ భవ భయ దారుణం. నవ కంజలోచన కంజ ముఖ పర కంజ పద కంజారుణం. శ్రీరామచంద్ర కృపాలు భజ మన. జనక రాజ మనోహరాయ మామకాభీష్టదాయ ఫలితమంగళం. రామచంద్రాయ జనక రాజ మనోహరాయ మామకాభీష్టదాయ ఫలితమంగళం.
కోసలేశాయ మందహాసదాసభూషణాయ వాసవాది వినుత సద్వరద మంగళం. చారు కుంకుమోపేత చందనానుచర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ చారు మంగళం. దేవకీ పుత్రాయ దేవదేవోత్తమాయ చాపజాత గురువరాయ భవ్యమంగళం.
కూర్చోండి, కూర్చోండి, ఇంకా ఆ పోస్టర్లోనే ఉండండి. అశోక్ కొంచెం ఇట్రా, జోషి కొంచెం ఇట్రా, దివ్య కూర్చోండి, మీరు కూర్చోండి. చాలు. ఒక పైన నుంచి స్నాప్ తీరా, టోటల్గా ఒక ఫోటో తీరా. నానా, ఇట్రా నాన్న, ముందుకు రా ఒకసారి, నువ్వు ముందుకు రా. అక్కడ నుంచి ఒక కంప్లీట్. ధన్యవాదములు.